జూన్ 4వ తేదీ మంగళవారం నాడు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి తెలియజేశారు. జూన్ 4న రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ Tirupati లోని పద్మావతి కాలేజీలో నిర్వహించబడుతున్న నేపథ్యంలో శ్రీకాళహస్తి డివిజన్ డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు ప్రక్రియ రోజు జరిగిన అల్లర్లను దృష్టిలో ఉంచుకుని కౌంటింగ్ కోసం పకడ్బందీగా సిద్ధమవుతున్నామన్నారు. ఓట్ల లెక్కింపును పురస్కరించుకుని శ్రీకాళహస్తి డివిజన్ ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కఠిన ఆంక్షలు అమలు చేస్తున్నామన్నారు. ఎవరైనా అల్లర్లు సృష్టించాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అభ్యర్థుల భవిష్యత్తు ఏంటో తేలిపోయే రోజు వచ్చేసింది. ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓటరన్న తీర్పు వెలువడే సమయం ఆసన్నమైంది. ఓట్ల లెక్కింపుకు ఇక కొన్ని గంటలే మిగిలి ఉందని ఈ కీలకమైన రోజుల కోసం అభ్యర్థులు, ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా నిర్వహించడంతో పాటు ఆ తర్వాత పల్లెలు, పట్టణాల్లో శాంతి భద్రతలను కాపాడే దిశగా పోలీసులు గట్టి భద్రతా చర్యలు చేపట్టనున్నారు. ఇప్పటికే శ్రీకాళహస్తి పట్టణంలో అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో సమస్యలు సృష్టించే వ్యక్తులు ఎవరో గుర్తించి వారి కదలికలపై నిఘా ఉంచారు. ఓట్ల లెక్కింపు తర్వాత గొడవలు జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉండడంతో శాంతి భద్రతలను కాపాడే దృష్ట్యా శ్రీకాళహస్తి డివిజన్లో 120 మందితో పోలీసుల బృందం 2 టీములుగా కేంద్ర బలగాలతో పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నామని, 144 సెక్షన్ పోలీస్ 30 యాక్ట్ అమలులో ఉండడం వల్ల ప్రజలు నలుగురికి మించి ఎవరూ ఎక్కడా గుమికూడి ఉండకూడదని ప్రజలకు తెలియజేశారు. విజయోత్సవ ర్యాలీలు, సభలకు అనుమతులు నిరాకరించారు. అల్లర్లు సృష్టించినా, బాణాసంచా పేల్చడం లాంటి చర్యలకు పాల్పడితే, చట్టాలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. అదే క్రమంలో పోటీలో ఉన్న అభ్యర్థులు సైతం గొడవలకు అవకాశం ఇవ్వకుండా సంయమనం పాటించాలని, ఈ మేరకు తమ అనుచరులు, సహచరులకు సూచించాలని కోరుతున్నారు.
ఈ 2024 జనరల్ ఎలక్షన్స్కు సంబంధించి రేపు అనగా 4వ తారీఖు జూన్ 2024న కౌంటింగ్ శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ Tirupati నందు స్టార్ట్ అవుతుంది ఉదయము 6 గంటల నుంచే. అయితే ఆ సందర్భంగా మనం రాజశ్రీ ఎస్పీ Tirupati వారి ఆదేశాల మేరకు మనము కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు జిల్లా కలెక్టర్ గారు 144 CrPC section 144 section విధించడం జరిగింది. ఈ 144 సెక్షన్ మేరకు ఎవరైనా నలుగురు లేక అంతకంటే ఎక్కువ గుంపు గుమిగూడి ఉండరాదు. అలాగే మేము 30 పోలీస్ యాక్ట్ అమలు ఇది చేయడం జరిగింది. యాజ్ పర్ 30 పోలీస్ యాక్ట్ ప్రకారం ఎవరైనా ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించరాదు. ఇకపోతే విజయోత్సవ ర్యాలీలు నిషేధించడమైనది. ఎలక్షన్ కమిషన్ మేము ఫస్ట్ మనం we are under control of election commission. Election commission విజయోత్సవ ర్యాలీలు నిషేధించడమైనది కాబట్టి ఎవరైనా విజయోత్సవ ర్యాలీలు 4, 5, 6 చేయకూడదు. తరువాత కావాలంటే సంబంధిత పోలీస్ అధికారుల పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చును. అలాగే ఈ క్రాకర్స్ సేల్ చేయడం కానీ కలిగి ఉండడం కానీ నిషేధము. అలాగే క్రాకర్స్ను పేల్చడం కూడా పేల్చకూడదు. దాని మీద కూడా కలెక్టర్ గారు బ్యాన్ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ ఎక్సైజ్ డ్రై డే పెట్టారు. వైన్ షాప్లో కూడా డ్రై డే ఉంటుంది. ఇక ఈ మేము ఈ ముందస్తు ఈ కౌంటింగ్ దాని ముందస్తులో భాగంగా తీసుకునే చర్యల్లో పికెట్స్ ఒక 20 పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 1 town, 2 town, rural, Thottambedu, BN Kandriga మండలాల్లో ఇంపార్టెంట్ సెన్సిటివ్ ఏరియాస్లో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పికెట్స్లో 1+3, 1+4 లాగా దాని కేటగిరీని బట్టి అక్కడ విధించినాము. వాళ్ళు 24 అవర్స్ ఆ పికెట్లో ఉంటారు. అలాగే ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కానీ వాహనాలు కానీ పోతే చెక్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ లాడ్జెస్, ఫంక్షన్ హాల్స్, హోమ్ స్టేలు, గెస్ట్ హౌసుల్లో ఎవరు బయట వ్యక్తులు, శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలు కాకుండా బయటి వ్యక్తులు ఎవరు ఉండడానికి వీల్లేదు. అలాగే వాళ్ళకు కూడా ఒక నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఏమని, మీరు ఎవరిని వేరే వాళ్ళను అలో చేయకూడదు. మనది కాళహస్తి దేవాలయమునకు సంబంధించింది పిలిగ్రిమ్ ప్లేస్ కాబట్టి భక్తులకు ఇది వర్తించదు. భక్తులు తప్ప, అంటే వేరే ప్రాంతాల నుంచి ఎవరైనా భక్తులు వాళ్ళు కాకుండా ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ, బయట ఇక్కడ రాజకీయ కానీ ఇంకొక కానీ అనుమానాస్పద వ్యక్తులకు వాళ్ళకు కానీ బయట వ్యక్తులకు కానీ రూమ్లు ఇవ్వకూడదని చెప్పి మేము ఆల్రెడీ నోటీసులు వాళ్ళకు సర్వ్ చేయడం జరిగింది. అలాగే ఆల్ పెట్రోల్ బంక్స్ కు అందరికీ కూడా ఎటువంటి లూజ్ బాటిల్స్ లో పెట్రోల్ పట్టకూడదు, పడితే మోటార్ సైకిల్ వాహనాలకు మాత్రమే పట్టాలి, విడిగా పట్టకూడదు అని చెప్పి వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ మొబైల్ పార్టీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈచ్ ఒక్కొక్క మొబైల్ పార్టీకి నలుగురు కానిస్టేబుల్ పెట్టి వెహికల్స్ తిప్పడం జరిగింది. క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీమ్ అని చెప్పేసి ఈ 1 టౌన్ కు 1 టౌన్ సిఐ, 2 టౌన్ 2 టౌన్ సిఐ, రూరల్ కు rural CI, Thottambedu SI plus BN Kandriga ఎస్ఐలతో 5 క్యూఆర్టీలు ఉంటాయి. స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ లాగా మా డిఎస్పి నా ఫోర్స్ ఉంటుంది. మేము అందులో భాగంగానే గ్యాస్ సెల్స్ గత వారం కిందట మేము చేసిన మాక్ డ్రిల్లో భాగంగా ఉన్నటువంటి గ్యాస్ సెల్స్ను అలాగే రబ్బర్ బుల్లెట్ అన్ని కూడా మేము మా జాగ్రత్తలో మేము పెట్టుకున్నాము. అట్లా అలాగే కన్సర్టెంట్ కాయిల్స్ కూడా తెచ్చి పెట్టాము. ఇవన్నీ మేము ఈ ప్రికాషన్స్ తీసుకున్నాము. అదే విధంగా మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ ఈ కౌంటింగ్ ఇవన్నీ చేసి వాళ్ళు ఇచ్చే ఆదాలను అందరూ సహకరించి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.